అర్ధ కామ్యామి మోక్షాది చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కలియుగ వెంకటనాయక పరబ్రహ్మ పరిపూర్ణ ధన కృప కటాక్ష సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం స్వామి.
కామ్యామి మోక్షాది చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ కలియుగ వెంకటనాయక పరబ్రహ్మ పరిపూర్ణ గుణ కృప కటాక్ష సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ఏ స్వామి నీ కైంకర్య ప్రసాద మహాలడ్డు ప్రసాద దోష నివారణార్థం సకల సంపద సిద్ధ్యర్థం అన్యథా సకల భక్త రక్షార్థం మాం క్షమాకరో. ఓం దేవదేవోత్తమ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ నిత్యకై.
నేను అదే అనుకుంటా, లాస్ట్ ఉంటే బేషన్ వస్తుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కాక దాంతో. Right, okay.
చాలున్నాయి అన్ని కలిపి ఆకులో పెడితే.
లే, మనం ఈడ ఈ లడ్డు మీద కనుక అది హైలైట్ అయింది.
అదే అదే అవునవునా.
ఇప్పుడు మేము అంతా తినడానికి వచ్చినాం.
ఈరోజు భువనగిరి పట్టణంలో వెలిసినటువంటి దివ్యదేశమైనటువంటి గోవింద క్షేత్రంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి భువనగిరి పట్టణంలో నివాసం ఉండే పుర ప్రముఖులందరూ భక్తులు కలిసి స్వామివారి యొక్క కైంకర్య లడ్డు దోష నివారణ కోసం స్వచ్ఛమైనటువంటి లడ్డూని తయారు చేయించి ఈరోజు స్వామివారికి కైంకర్యంగా సమర్పించి, స్వామి నీకు తిరుమల దేవస్థానంలో జరిగేటటువంటి దోషాలన్నీ కూడా పోయి చక్కగా భక్తులందరి మనోభావాలు పెంపొందించగా ఆ యొక్క తిరుమల దివ్య క్షేత్రాన్ని పరిరక్షించమని స్వామివారిని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. అలాగే ఎవరైతే ఈ లడ్డు దోషంగా చేశారో వారికి తగిన శిక్ష పడే విధంగా, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా ఒక గోశాలను ఏర్పాటు చేసి గోవులను కనుక పరిరక్షించి దేశీయ గోవుల ద్వారా వచ్చే ఆవు నెయ్యి ద్వారా ఆ స్వామివారి కైంకర్య లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కైంకర్యాన్ని చేయటం జరిగింది. జై గోవింద.
మామ.
తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డూ నాణ్యతల అవకతవకలు జరిగినాయి అని చెప్పి రకరకాల అయినటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ప్రపంచమంతా కూడా ఏడుకొండల స్వామి వెంకటేశ గోవింద గోవింద అనే ఆ స్వామివారి సన్నిధిలో తయారు చేసే లడ్డు నాణ్యతలో కూడా లోపం జరిగింది, అక్కడ నెయ్యిలా అటు ఇటు జరిగింది అని చెప్పి రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు అన్నిటి మీద కూడా న్యాయ విచారణ జరపాలి. గతంలో ఉన్న పాలక మండలి ఏదైతే ఉందో ఆ పాలక మండలి ఏం చేసింది, ఎట్లా చేసింది, దీనికి బాధ్యులు ఎవరు? యావత్ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ పూజించే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటువంటి అవకతవకలు జరగ జరగడాన్ని నేను భువనగిరి నుండి మున్సిపల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. దీని మీద న్యాయ విచారణ జరపాలి. ఇంకా కూడా ఇలాగ మన అన్న పెద్దవాళ్ళు అంటున్నారు, ఇప్పుడు జనరల్గా ఏంటంటే అంత పెద్ద లడ్డు తయారీలా అవన్నిటి కూరగాయలు కానీ ఇవన్నిటి అన్నీ అవసరం ఉన్నాయి. అవన్నిటి అవన్నిటిపైన కూడా బయటి వారి మీద డిపెండ్ కాకుండా గోశాలలు ఏర్పాటు చేయాలి. గోశాలలు అంటే చాలా ఆర్థికంగా చాలా బలంగా ఉంది. రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో తిరుమల తిరుపతి దేవస్థానం బడ్జెట్ కూడా అంతే ఉంటుంది. దేవునికి ఉండిలో డబ్బులు ప్రజలు భక్తులు వేస్తూ ఉన్నారు. ఆ ఉండిలో పడ్డ డబ్బులను కూడా చాలా ఆర్థికంగా బలంగా ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ డబ్బులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి గోశాలలు నిర్మాణం చేయాలి. ఆ గుడికి అవసరం వచ్చిన కూరగాయలు కానీ, పండ్లు కానీ, వడ్లు కానీ, బియ్యం కానీ స్వయంగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఆధ్వర్యంలోనే అవన్నిటిని పండించాలి. గో గోవులను సాదాలి, చాలా పాల ద్వారా నెయ్యి తయారు చేయాలి. పంటల ద్వారా వచ్చే కూరగాయల ద్వారా, బియ్యం ద్వారా వంటలు చేసేటట్టు ఒక కార్యాచరణ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అక్కడ దోషులు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలి.